Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ రెండు వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఏంటంటే Maruthi Suzuki S Cross Zeta variant అండి. 2017 రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 78,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 60 to 70% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు. ఫ్రంట్ పట్టి, బానెట్ పట్టి మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. చూసుకోవచ్చు. ఫ్రంట్ బానెట్ పట్టి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. హెడ్లైట్స్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. ఏబిఎస్ బ్రేక్ అయితే ఉంది. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ టైమింగ్ చైన్ అయితే ఉందండి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ టైమింగ్ చైన్ అయితే ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా కొత్తగా అయితే ఉంది ఇంజన్. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అంటే చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. ఈ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. 60 to 70% tyre position అవుతుంది వెహికల్. వెహికల్ కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్ ఉన్నాయి. టూ కూడా అవైలబుల్ అవుతున్నాయండి వెహికల్కి. మీకు బండి యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్ ఉంటుంది. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్లో లైనింగ్ చూసుకుంటే కంపెనీ యొక్క డోర్ లైనింగ్ అయితే ఉంది వెహికల్కి. ఇప్పుడు స్టార్ట్ బటన్ అవైలబుల్ అవుతుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. 70,000 తిరిగిందండి. సారీ, 78,000 అని చెప్పాను, 70,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అని ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది దీంట్లో. ప్లస్ నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్ అవుతుందండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, Co drivers two air bags అయితే ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ చూసుకున్నా ఇది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 50 to 60% back, 60 to 70% back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. మారుతి సుజుకి ఎస్ క్రాస్ అండి, జెటా వేరియంట్ చూసుకుంటే బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్గా అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. చూసుకోవచ్చు మీరు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. స్టెప్నీ టైర్ కూడా 80 to 90% stepney tyre అవుతుందండి వెహికల్ది. వెహికల్ టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్ది. ఇది రానా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Maruthi Suzuki S Cross Zeta variant అండి. 2017 రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 70,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. Automatic climate control AC అనేది ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి మేము ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.